డైవర్స్ కావాలి, నాకు డైవర్స్ కావాలి అని చెప్తున్నారు సార్. ఆడపిల్ల పుట్టిందని చెప్పేసి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళకూడదామని చూసారు. ఐవీఎఫ్ ద్వారా మగ పిల్లలను కనమన్నారు.
musheerabad బాపూజీ నగర్లో మనం ఉన్నాం. ఇక్కడ ఒక వివాహిత వినూత్న రీతిలో నిరసన చేస్తుంది తన భర్త ఇంటి ముందు. ఒకసారి మనం ఇంటిని గమనిస్తే విజువల్స్లో చూడండి, దొంగ రామచందర్, మోసగాడు ఇవన్నీ కూడా రాసి ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా బాధితురాలే రాసింది భర్త మీద ఆగ్రహంతో. మరోపక్క గేటు పైన చూసినట్టయితే పెళ్లి నాటి ఫోటోలు కానీ ఆ వెడ్డింగ్ కార్డు కానీ అవన్నీ కూడా ఇక్కడ స్టిక్ చేసిన విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. నమ్మించి పెళ్లి చేసుకుని మోసం చేశారు, న్యాయం చేయాలంటూ కూడా బాధితురాలు గేట్ల మీద చూస్తే మీరు ఒకసారి క్లోజ్లో ఒకసారి చందు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్సీ అనే చెప్పుకుంటూ ప్రభుత్వ ఉద్యోగాలు చేయిస్తారు, ఎస్సీ అనే అబద్ధాలు చెప్తారు, కానీ తను బీసీఏ కమ్యూనిటీ చెందినవాడు అంటూ కూడా మొత్తం అంతా కూడా వివరంగా గేట్ల పైన గోడల పైన రాసిన పరిస్థితి అయితే బాధితురాలు కనిపిస్తుంది. ఒకటి కాదు, రెండు రోజు రెండు కాదు, మూడు రోజుల నుంచి కూడా ఇదే గేటు ముందు, తాళాలు వేసున్న గేటు ముందు తన అత్త మామల ఇంటి ముందు నిరసన చేపట్టింది తనకు న్యాయం కోసం. గేటు పైన అంటించిన ఫోటోలు కూడా చూస్తున్నాం. న్యాయం జరిగే వరకు కూడా ఇక్కడి నుంచి వెళ్ళేది లేదు అంటూ కూడా బాధితురాలు నిరసన చేస్తుంది. నమ్మించి మోసం చేశాడు, మోసగాడు, దొంగ రామచంద్ర అంటూ కూడా గోడల పైన రాసిన అక్షరాలు కూడా మనం గమనించవచ్చు. ఒకసారి కింద గేటు ముందు కూర్చున్న బాధితురాలు ఉంది, మనం మాట్లాడదాం. ఏం జరిగింది అన్యాయం, ఏం డిమాండ్ చేస్తున్నాను అడిగి తెలుసుకుందాం. మీ పేరమ్మా?
నా పేరు పవిత్ర సార్.
పవిత్ర గారు, ఎందుకు మీరు ఇక్కడ నిరసన చేస్తున్నారు? ఏం ఏమైంది ఏంటి
సార్ మా భర్త నన్ను వదిలేసి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది సార్. అప్పటి నుంచి కులంలో పెట్టిన ఎవరు రెస్పాండ్, కులం వాళ్ళు వచ్చినా ఆయన నాకు నచ్చట్లేదు, నాకు డైవర్స్ కావాలి, నాకు డైవర్స్ కావాలి అని చెప్తున్నారు సార్. ఫస్ట్ రీజన్ ఏంటంటే ఆడపిల్ల పుట్టిందని చెప్పేసి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళకూడదామని చూసారు. ఐవీఎఫ్ ద్వారా మగ పిల్లలను కనమన్నారు. కాబట్టి నేను కననని చెప్పేసిన. అది కూడా జరగదు అని అంటే నన్ను ఈ ఇల్లు కట్టేటప్పుడు ముప్పై లక్షలు అదనం తెమ్మని బాగా డిమాండ్ చేసారు. నేను తేను అని చెప్పేసి మొండికేసిన సార్. ఈయన ఈయన హెచ్ఐవి టెస్టులు చేసుకుంటాడు సార్. ఈయనకి బయట ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ చాలా ఉన్నాయి. అంటే మా హస్బెండ్ కార్తీక్ చంద్రకి అనమాట. పెళ్లి టైంలో సార్ మేము ప తొమ్మిది లక్షలన్నర కట్నం ఇచ్చినాం, నలభై తులాల బంగారం పెట్టినాం, రెండు కిలోల వెండి ఇచ్చినాం, ఇవన్నీ ఇచ్చిన
ఒకసారి ఫొటోస్ చూపించండి. పెళ్ళప్పటి ఫోటోలు కూడా మనం చూడొచ్చు. బాధితురాలు భర్త ఇంటి ముందు కూర్చుని నిరసన చేస్తుంది, పెళ్లి నాటి ఫోటోలు కూడా చూపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీ పెళ్ళి?
ఎనిమిది సంవత్సరాలు అయింది సార్.
ఎప్పటి నుంచి మొదలైంది మిమ్మల్ని వేధింపులు కానీ గొడవ కానీ ఎప్పటి నుంచి?
పెళ్ళైన నెల రోజులకే మా నాన్న చనిపోయింది సార్. మా నాన్న పేరు మీద ఉన్న ఆస్తి నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయమని చాలా వేధించారు సార్. కొట్టినారు కూడా. నేను కడుపుతోటి ఉంటే నాకు మూడేసి రోజులు భోజనం కూడా పెట్టలేదు.
ఎందుకమ్మా, ఎందుకు అంత వేధించడం ఏంటి?
అదనపు కట్నం కావాలంటారు సార్. అదనపు కట్నం కావాలి.
మీరు ఎంత ఇచ్చారు కట్నం పెళ్ళినప్పుడు?
మేము పది లక్షల కట్నం ఇచ్చినాం సార్. నలభై తులాల బంగారం పెట్టినాం, రెండు కిలోల వెండి ఇచ్చినాం, ఫర్నిచర్ ఇచ్చినాం, ఇవన్నీ ఇచ్చి ఘనంగా పెళ్లి చేసినాం సార్. ఇచ్చిన నెలకే మా నాన్న అనారోగ్యంతో నుండి చనిపోయినాడు సార్. నా చనిపోతే మా నాన్న పేరు మీద ఉన్న ఆస్తులన్నీ మా పేర్ల మీద చేయించుకొని రా, ఎవరు ఇది కాదు కదా అన్నారు. నన్ను చాలా చిత్రవాత చేసిర్రు. చేయించనన్న తర్వాత నాకు పాప పుట్టింది సార్. పాప పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత మగపిల్లలు పుట్టారు అని చెప్పి ఐవీఎఫ్ ద్వారా నన్ను మగపిల్లలను కనమన్నారు. నేను కననని చెప్పినాను సార్. ఇది రెండు సార్లు అబార్షన్ చేయించిండు సార్. వన్ ఇయర్ లో టూ టైమ్స్ డిఎన్సీలు చేయించిండు నాకు. ఆడపిల్లలు పుడతారు ఆడపిల్లలు పుడతారు అన్న ఒక రీజన్ తోని నాకు రెండు సార్లు బలవంతంగా మా అత్త రమాదేవి తీసుకుపోయి రెండు అబార్షన్లు చేయించింది సార్. ఆయన
మీ భర్త కార్తీక్ చంద్ర ఏం చేస్తుంటారు ఆయన?
పెళ్లి టైంలో సార్ ఆరోగ్యశ్రీలో జాబ్ చేస్తున్నామని చెప్పినారు. ఆరోగ్యశ్రీలో జాబ్ కానీ వీళ్ళ కొలీగ్ తోనే ఈయన మిస్బిహేవ్ చేయడం వల్ల ఈయన తీసేసింది సార్. నంబర్ వన్ అలా మిస్బిహేవ్ చేసి అసభ్యంగా ప్రవర్తించిండని వన్ మంత్ లోనే రిమూవ్ సర్వీస్ నుంచి రిమూవ్ చేసేసినారు సార్. టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో మా మ్యారేజ్ అయింది. వాళ్ళ అబద్ధం అప్పుడు కూడా కంటిన్యూ చేసినారు. మళ్ళీ ట్యూషన్స్ చెప్తామని చెప్పేసి పిల్లలకి పిల్లలకి అసభ్యంగా తాగడం కానీ ఆడవాళ్ళని తెచ్చుకోవడం కానీ ఇవన్నీ నేర్పించింది సార్. అక్కడ చూడొచ్చు మీరు, అక్కడ బోర్డు ఉంది బ్రెయిన్ క్యూ అకాడమీ అని చెప్పేసి.
ఓకే.
అన్ని అసభ్యంగా చేస్తుండే సార్. ఇవన్నీ చేస్తున్నాము, ఇవన్నీ వద్దు అన్నందుకు నన్ను నిర్దాక్షిణ్యంగా కొట్టి కోవిడ్ పీరియడ్లో నన్ను ఇక్కడ నుంచి పంపించేసినారు సార్. నేను మా పూసల సంఘంలో పెట్టిన పెట్టి చాలా సార్లు వీళ్ళకి పంపించిన, కులం వాళ్ళు వచ్చిర్రు, నేను వచ్చిన వచ్చి ప్రాధేయపడ్డా కూడా ఇవాళ దినం నాకు డైవర్స్ కావాలి, నాకు వద్దు అన్నాడు. ఇక్కడ బస్తీవాసులు ఏం చెప్తున్నారమ్మా అంటే వాళ్ళు రెండు సంవత్సరాలన్నర క్రితమే రెండు సంవత్సరాలన్నర క్రితమే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చి తెచ్చుకున్నాడంట సార్. మాకు ఆ విషయం ఇక్కడికి వచ్చినాక ఇక్కడున్న లొకాలిటీ వాళ్ళు పాపం మాకు
పవిత్ర గారు, మీరు ఇది గోడల మీద దొంగ రామచందర్ దొంగ ఇవన్నీ ఎందుకు రాశారు మీరు?
ఆయన మా మామయ్య సార్. సార్ నా ఆవేదన సార్. అవును మరి ఎస్ బీసీలో అయ్యిండి ఎస్సీ సర్టిఫికేట్ పెట్టుకుంటే మోసం చేసి దొంగలు చీటరే కదా, చీటర్ దొంగనే అంటారు కదా, అందుకే రాసినాను సార్ నేను. ముప్పై లక్షలు అదనంగా తెమ్మన్నాడు సార్ ఇల్లు కట్టేటప్పుడు. నేను ఎక్కడి నుంచి తేవాలి, మాకు అన్నదమ్ములు లేరు, మేము ఇద్దరమే ఆడపిల్లలము. ఆ ఉన్న ఆస్తి అంతా రాపిచ్చుకరా అన్నాడు. మా నాన్న చనిపోయేటప్పటికి మాకు మస్తు అప్పులుండే అప్పులుండే చాలా. మా అవన్నీ తీరినాక ఇస్తాను మా మమ్మీ చెప్తే కూడా ఆయన వినలే. ఆమె మా అత్తయ్య అయితే ఆయనకు నువ్వు నచ్చలే నల్లగున్నావు నువ్వు అంటే వెళ్ళిపో, ఆయనకు నువ్వు నచ్చలే. అప్పటికి కూడా నేను government employee two thousand fourteen నుంచే నేను జాబ్ చేస్తాను. ఆయనను పెళ్లి చేసుకోక ముందుకు నుంచి ఆయన నన్ను జాబ్ మానేయమని ఎన్ని రకాలుగా నెల రోజులు మా నాన్న చనిపోయినప్పటి నుంచే మొదలైనాయి సార్.
పెళ్ళైన ఎప్పటి నుంచి వేధింపులు మొదలయ్యాయి?
నవంబర్ ఎయిటీన్త్కి పెళ్ళయింది.
అంటే
మా నాన్న డిస జనవరి ట్వంటీ ఫోర్త్కి చనిపోయిండు. ఇంకా అప్పటి నుంచే సార్ చాలా మంది అమ్మాయిలు నాకు ఫోన్ చేస్తే ఈయన అన్మ్యారీడ్ అని చెప్పి అందరినీ మోసం చేసింది సార్. ఇప్పుడు కూడా మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిని నాకు మ్యారేజ్ కాలేదని చెప్పి యాదగిరిగుట్టలో పెళ్లి చేసుకున్నాడు అంట sir two and half years క్రితం. ఈ విషయం మాకు నిన్న తెలిసింది, నిన్న తెలిసింది, మొన్న కూడా తెలియలే. ఫస్ట్ డే ధర్నా చేసిన రోజు కూడా ఇక్కడ వచ్చిన పిల్లలు స్టూడెంట్స్ చెప్తున్నారు, మీరు కాదక్క ఇంకొక అమ్మాయి ఉంది, ఆల్రెడీ మ్యారేజ్ కూడా అయిపోయింది, మేము ఆమెనే అనుకున్నాం ఈయన వైఫ్, ఈ రోజు మీరు వస్తే తెలిసింది అని.
ఇ- ఇదంతా ఏంటమ్మా ఇక్కడ ఎప్- ఇలా ఇక్కడే కూర్చున్నారా పగలు రాత్రి అంతా?
ఎంత ఇక్కడే కూర్చున్నాం సార్ చలిలో. నా పాపకి అడినాయిడ్స్ ఉన్నాయి, అంటే ముక్కు ద్వారా నా పాప శ్వాస పీల్చలేదు, నోటి ద్వారా శ్వాస తీసుకుంటది. మా పాపకి మంత్ ఎండింగ్ లో ఆపరేషన్ ఉంది సార్. అయినా కూడా మేము ఇంత చలిలో కూర్చుంటున్నా కూడా న్యాయపరంగా ఎటువంటి పోలీసు వాళ్ళు కూడా న్యాయం చేయట్లే, ఎవ్వరు కూడా న్యాయం చేయట్లే. అడిగితే ఎఫ్ఐఆర్ చేసుకో, కోర్టు చుట్టూ తిరుగు అని న్యాయం చెప్తున్నారు సార్.
ఎ- ఎలాంటి ఇబ్బందులు పడ్డారమ్మా పెళ్ళైన దగ్గర నుంచి ఈ ఎనిమిదేళ్ల కాలంలో?
సార్ ఒక్కటి పడలేదు, అదనపు కట్నం అని పడ్డరు, ఆడపిల్ల పుట్టిందని పడ్డా, ఉద్యోగం మానేయమని పడ్డా, ఆ అసభ్యంగా నాతో ప్రవర్తించిండు మా మామ, అది కూడా పడ్డే. ఆడపిల్ల ఏం ఏ అసభ్యంగా అంటే ఏం సార్, మీరు చీర కట్టుకుంటే చీరను కూడా లెక్క పెడుతుండే ఆయన.
ఏ ఏం చేశారు మామ అసభ్యంగా ప్రవర్తించి?
ఆ నడుము కిందకి చీర ఎందుకు కడతావు, ఈపుల బొక్కలు కనబడేటట్టు జాకెట్లు ఎందుకు వేసుకుంటావు? ఆయన చాలా క్యారెక్టర్ లెస్ సార్, చెప్పలేను నేను అవన్నీ కూడా.
మీ మామ ఉమ్.
ఆ చాలా
మరి భ- భర్తకు చెప్పావు ఇదే విషయం ఇలా ప్రవర్తి?
చాలా సార్లు తెలుసు సార్, ఆయనకు కూడా తెలుసు, ఆయనకు కూడా తెలుసు.
ఉమ్.
సపరేట్ ఉండమన్నారు, చాలా చిత్రవద చేసింది సార్. ఇవన్నీ అడిగితే నా కొడుకు నాకు కూడా నువ్వు నచ్చుతలేవు, మరి మా ఇల్లు వదిలి వెళ్ళిపో అంటారు. చెప్తున్నా కదా, మా అత్తకు చెప్పినా కూడా మరి ఆయన నచ్చుతలేవంట కదమ్మా, ఇల్లు వదిలి వెళ్ళిపో, ఇల్లు వదిలి. నేను నన్ను వంద వందల మందిలో నన్ను పెళ్లి చేసుకున్నాడు సార్. అదే వందల మందిలో నాకు గొప్ప చెప్పి డైవర్స్ ఇయ్యి అని చెప్పేసి ఈ రోజు కూడా నేను నిరసన చేస్తున్నా సార్ ఇక్కడ. ఇగో ఈయన వల్ల చూడండి సార్, ఈయన వల్ల డిప్రెషన్లకు పోయి నా ఇగో నా right hand index finger lift లో పడి ఇరిగిపోయింది సార్. పదిహేను రోజులు అపోలోలో ఉన్నా, నన్ను వచ్చి ఒక్కసారి కూడా చూడలేదు. లాస్ట్ ఎయిట్ మంత్స్ బ్యాక్ నా బిడ్డకి డెంగ్యూ వచ్చి టెన్ థౌసండ్ కి ప్లేట్లెట్స్ పడిపోయినాయి. వాళ్ళ నాన్న అని చెప్పి ఫోన్ చేసి చెప్పిన, నాకు సంబంధం లేదు పిల్లతో తల్లితో అని చెప్పి పెట్టేసినాడు సార్. పిల్లకి అడినాయిడ్స్ ఉండి యశోదాలో ఎన్నో ట్రీట్మెంట్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ డిసెంబర్ ఎండింగ్ లో ఆపరేషన్ ఉంది నా పాపకి. నా పాపకు ఆపరేషన్ చేయకపోతే బ్రెయిన్ కి ఆక్సిజన్ అందట్లే, నా పాప చాలా సఫర్ అవుతుంది. చెప్పిన కౌన్సిలింగ్ కి పిలిచినారు, కంప్లైంట్ ఇస్తే ఉమెన్స్ పిఎస్ లో కాళ్ళు మొక్కినా నన్ను ఎల్లుకోమని చెప్పి రెండు కాళ్ళ మీద పడ్డా ఎస్ఐ ముందల. అరే ఎలుకో అమ్మాయి ఎంప్లాయీ కదా మీకేం ఇది అన్నాడు. నాకు ఇష్టం లేదు, నేను ఇష్టం లేక పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు వదిలేస్తున్నా. మా అప్పుడు ఏమన్నాడు సార్ అబద్ధాలు, నాకు పెళ్లి కాలేదు, నా జీవితం మా మమ్మీ డాడీకే అంకితం అన్నాడు. ఈడ ఒక దాన్ని తెచ్చి ఆల్రెడీ పెట్టుకున్నాడు. కాబట్టి నేను ఒకటే ఇది చేస్తున్నా, నాకైతే న్యాయం జరగాలి. ఎటువంటి ఎఫ్ఐఆర్లు నేను ఫైల్ చేయను, అయినా నా కూతురికి మాత్రం న్యాయం చేయాలి, ఇక్కడికి రావాలి
కాదమ్మా, ఇప్పుడు మీకు అన్యాయం జరిగింది, పోలీసులు కంప్లైంట్ చేయొచ్చు, ఆ, కేసు పెట్టుకోవచ్చు, లీగల్గా ఫైట్ చేయొచ్చు. ఇంత చలిలో పాపను పెట్టుకుని మీరు రోడ్డు మీద మూడు రోజుల నుంచి కూర్చుంటే న్యాయం జరుగుతుందా?
సార్. ఒకటే చెప్తా, లీగల్గా అంటే కోర్టు మెట్లు ఎక్కమంటాడు. కోర్టులో ఎన్ని సంవత్సరాలు కేసులు పోయి న్యాయం అవుతుందో నాకు తెలుసు సార్, నాకు తెలుసు.
ఉమ్.
కాబట్టి
అంటే న్యాయం జరగదనా కోర్టులకు వెళ్ళినా?
ప్రొలాంగ్ ఈ రోజు కేసు అవుతుంది, నెక్స్ట్ ఎప్పటికో పోస్ట్ అవుతుంది, మళ్ళీ అప్పటికి అవుతుంది, ఇంకొకటి ఎప్పటికో పోస్ట్ అవుతుంది ఆ కేసు. నేను వెళ్ళాలి, కూర్చోవాలి, నా కూతురు ప్రాణం బాగుండదు, నాకు డైలీ ఉద్యోగం ఉంటుంది, మా అమ్మ బట్టల బేరం చేస్తుంది, ఇవన్నీ పెట్టుకొని నేను అక్కడ తిరగలేను. కాబట్టి ఏం న్యాయం ఉందో నాకు అన్న నలుగుట్లోనే నా తప్పు చూపించమనండి, నన్ను చొప్పు తీసుకొని కొట్టమనండి, తర్వాత నన్ను వదిలేయమనండి, దీనికి న్యాయం చేయమనండి.
అంతే సార్.
ఏమంటున్నారు పోలీసులతో గొడవ ఏంటి మీకు ఇక్కడ?
పోలీసులతో ఎటువంటి గొడవ లేదు సార్. వాళ్ళు వన్ సైడెడ్ అయి మాట్లాడుతున్నారు సార్. సిఐ సారు మార్నింగ్ వచ్చి మా మరిదిని, మా చెల్లెల్ని, మా అమ్మని కొట్టిపోయినారు సార్. ఎవరు ఆడవాళ్ళ మీదనే. మా మరిది వచ్చి మా పాపకి నెబులైజేషన్ ఫోర్ అవర్స్కి ఒకసారి ఇవ్వకపోతే శ్వాస ఆడదు. ఆ పెట్టిపోతే అరే వీడిని లోపలేయండి రా, వీళ్ళందరూ ఎట్లా జరగరో ఇడికెళ్ళి చూస్తా అని చెప్పేసి సిఐ సార్ అనేసి మెడలు పట్టి వంపి ఈ చెయ్యి పెడితే మా మరిదికి చెయ్యి లేయట్లేదు సార్ హాస్పిటల్ తీసుకెళ్ళినాక.
musheerabad బాపూజీ నగర్లో బాధితురాలు పవిత్ర ఇంటి ముందు ఆందోళన చేస్తుంది. తన భర్త రావాలి, తన భర్త వచ్చే వరకు కూడా ఇక్కడి నుంచి కదిలేది లేదని. ఒకసారి ఇక్కడ చూస్తే మనం మొత్తం తనకి లగేజ్ బ్యాగ్ అదంతా తెచ్చుకుని ఇక్కడే పెట్టుకుని మూడు రోజుల నుంచి మూడు రోజుల నుంచి ఇక్కడే కూర్చుని ఆ ఆగ్రహంతో తనకి జరిగిన అన్యాయం గురించి తెలియాలని నలుగురికి ఆ గోడల మీద దొంగ రామచంద్ర అంటూ కూడా పేర్లు రాసి న్యాయం కోసం పోరాటం చేస్తుంది.
వాళ్ళ ఫోటోలు చూస్తా,
కేసు పెడితే కోర్టుకు వెళ్తే అది డిలే అవుతుంది, న్యాయం జరగదు, ఇలా ఇక్కడ నిరసన చేస్తేనే న్యాయం జరుగుతుందని కూడా నమ్మి ఈ విధంగా ఆందోళన చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం.
వాళ్ళే చూపిస్తా, మనే వస్తున్నాయి. ఇగో
తప్పు సర్టిఫికేట్లు పెట్టి ఒక అకాడమీ పేరుతో కూడా ఇక్కడ రన్ చేస్తూ స్టూడెంట్స్ కూడా మోసం చేస్తున్నాడు. ప్రభుత్వం దీని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి కూడా
ఇదిగోండి సార్, ఇగో ఈయననే మా మామయ్య, ఫోటో తీసుకోండి.
కోరుతూ కోరుతోంది. బాధితురాలు చూపిస్తుంది ఒకసారి తన మామ, ఒకవేళ బిడ్డ తప్పు చేస్తే సర్ది చెప్పాల్సిన మామ కూడా అసభ్యంగా ప్రవర్తించాడు, అసభ్యంగా మాట్లాడుతున్నాడు అంటూ కూడా బాధితురాలు ఆరోపిస్తుంది. ఇలా బాపూజీ నగర్లో చూస్తున్నాం బాధితురాలి ఆవేదన. న్యాయం జరిగే వరకు కదిలేది లేదు, తన భర్త ఇక్కడికి రావాలి, ఎన్ని రోజులైనా ఇక్కడ నిరసన చేస్తాను అని చెప్పి కూడా చెప్తోంది. అదనపు కట్నం కోసం ఆడపిల్ల పుట్టింది, మగపిల్లడు కావాలంటూ కూడా డిమాండ్ చేస్తూ వేధించారు. పెళ్ళైన నెల రోజుల దగ్గర నుంచి కూడా అత్తమామలు కానీ కుటుంబంలో అనేక మంది కొట్టడం జరిగిందని కూడా ఆరోపిస్తుంది.
ఎందుకు
ఈ విధంగా బాధితురాలు తన కుమార్తెతో కలిసి ఇక్కడ కూర్చుని నిరసన చేస్తున్న విజువల్స్ అయితే మనం చూస్తున్నాం.
ఒక్క నిమిషం
పైన కనీసం టెంట్ ఉంటే ఈ రెండు రోజుల నుంచి పోలీసులు కూడా టెంట్ తొలగించారు అంటూ కూడా చెప్తోంది. మరో పక్క చూస్తే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో ఆ వ్యక్తికి సంబంధించి ఆ ఇంట్లో ఎవరు లేని పరిస్థితి, ఇంటికి పూర్తిగా తాళాలు వేసి ఉంది, ఎవరు కూడా ఇక్కడ అడ్రస్ లేని పరిస్థితి కనిపిస్తుంది.
చిట్టి
మొత్తానికైతే బాధితురాలు ఒకటే డిమాండ్ చేస్తుంది, ఖచ్చితంగా న్యాయం చేయాలి, అధికారులు పట్టించుకోవాలని చెప్పి కూడా కోరుతోంది.
ఇచ్చేసిన అభిజ్ఞకి చాయ్ తెస్తాను.
శేషు, ABP Desam, hyderabad.